ఆయన స్నేహితులు బ్రాహ్మణులు, ఆయనకు చదువు చెప్పిన వాళ్ళు బ్రాహ్మణులు, ఆ రోజుల్లో విద్యారంగం చేతిలో పెట్టుకున్న వాళ్ళు బ్రాహ్మణులు, విద్యా సంస్థలు నడిపిన వాళ్ళు బ్రాహ్మణులు, మత మార్పిడి మొదట చెందిన వాళ్ళు బ్రాహ్మణులు, క్రైస్తవ మిషనరీలో కూడా బ్రాహ్మణులే గురువులుగా ఉన్నారు. హిందూ కాలేజీలో, ఎలిఫెంట్ స్టోన్స్ కాలేజీలో, సతారాలో ఉన్న స్కూల్లో, ఈవెన్ ఈయన లండన్కి ఇంగ్లాండ్కి వెళ్ళినా అక్కడ కూడా ఇతని క్లాస్మేట్స్ కూడా బ్రాహ్మణులు ఉన్నారు.
అక్కడ లండన్ వెళ్ళడానికి కూడా హెల్ప్ చేసిన బ్రాహ్మణులే కదా.
అయితే ఇక్కడ బ్రాహ్మణత్వము వేరు, బ్రాహ్మణులు వేరు.
ఓహో, విభజించారు ఇక్కడ.
బ్రాహ్మణ బ్రాహ్మణులు నువ్వు మనిషివి, తర్వాతనే మీది ఏం క్యాస్ట్.
ఓకే. ఉమ్.
ఫస్ట్ అయితే నువ్వు మనిషివి కావాలి, లేదా నన్ను గౌరవించే స్వభావం ఉండాలి.
ఉమ్.
నన్ను గౌరవించకున్నా నా లోపాన్ని ఎత్తి చూపే హక్కు స్వేచ్ఛ ఉన్నప్పటికీ మోరల్స్ ఎథిక్స్ పాటిస్తూ ఉండాలి. మరి ఆయనకు చదువు చెప్పిన వాళ్ళు, క్లాస్మేట్స్, సహాయం చేసిన వాళ్ళు అందరూ బ్రాహ్మణులే ఉన్నప్పటికీ ఆయన రివల్యూషన్ అండ్ కౌంటర్ రివల్యూషన్ అనే పుస్తకంలో ఎందుకని ఈ దేశంలో మతం ఎలాంటి క్రూరం చేసింది, దానికి పరిష్కారం మత నిర్మూలన అని ఎందుకు చెప్పాడు?